Welcome to my channel. నేను ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నాను. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఈ బ్రెడ్ బ్రెడ్ ముక్కలను కాల్చుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. ఇది లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బ్రెడ్లకి సరిపడగా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న వాటర్ పోసుకోవాలి. ఈ షుగర్ కర కరిగేదాకా కలుపుకోవాలి. ఈ షుగర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఇది ఇది చేసుకోవాలి. ఒక పావు స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బ్రెడ్లు వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. హల్వాలాగా ఉడికించుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. నచ్చినట్టయితే కనుక ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బ్రెడ్ హల్వా రెడీ. మధ్యాహ్నం అప్పుడు ఏదైనా టిఫిన్ గట్రా ఏమి లేనప్పుడు పిల్లలు గట్రా అడిగినప్పుడు ఇలాగ ఈజీగా ఐదు నిమిషాల్లో రెడీ చేసి పెట్టుకోవచ్చు.